రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ కేసులో విజయపాల్ని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారణ చేస్తున్నటువంటి నేపథ్యంలో విజయపాల్ సంచలనమైనటువంటి నిజాలను ఆయన బయటపెట్టారని, అసలు రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ చేయమన్నది ఎవరు, ఆయన్ని గుండెల మీద తన్నింది ఎవరు, ఇటువంటి నిజాలన్నింటినీ కూడా విజయపాల్ ఆంధ్రప్రదేశ్ పోలీసులకి తెలియజేశారు, వాంగ్మూలం ఇచ్చారు అంటూ ఇప్పుడు ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతున్న నేపథ్యంలో నిజంగా విజయపాల్ అప్రూవర్గా మారారా, సంచలనమైనటువంటి నిజాలను ఆయన బయట పెట్టారా అనేది మనం విశ్లేషణ చేసుకుందాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు అంకమరావు గారు. అంకమరావు గారితో మాట్లాడదాం. సార్ నమస్తే అండి.
నమస్తే కృష్ణ.
రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినటువంటి కేసులో విజయపాల్ గారిని ఆంధ్రప్రదేశ్ పోలీసులు అదుపులోకి తీసుకొని విచారిస్తున్నటువంటి నేపథ్యంలోనే ఆయన విచారణలో సంచలనమైనటువంటి నిజాలను బయటపెట్టారని, ఆయన అప్రూవర్గా మారి అసలు రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించమని చెప్పింది ఎవరు అనేది, అలాగే ఆయన్ని గుండెల మీద పడుకొని తన్నింది ఎవరనేది ఆయన నిజాలను బయటకు వెల్లడించారు అంటూ ఒక వార్త సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతూ ఉంది. ఏంటి సార్, ఇంతకీ విజయపాల్ అప్రూవర్గా మారారా? అప్రూవర్గా మారి ఎవరెవరి పేర్లు చెప్పుంటారు అంటే ఏం చెప్తారు?
ఇక్కడ కృష్ణ ఒకటి గమనించుకుంటే రఘురామకృష్ణరాజు గారిని అక్రమంగా నిర్బంధించారనేది వాస్తవం. ఎఫ్ఐఆర్ నమోదు కాకతలికి ఆయన్ని అదుపులో తీసుకున్నారనేది వాస్తవం. అదుపులో తీసుకోవడం కూడా సభ్య సమాజం తలదించుకునే విధంగా. ఎందుకంటున్నానంటే ఆ మాట, మామూలుగా ఇక్కడ కనుక మీరు ఒకటి గమనించుకోవాల్సిన అంశం ఏంటంటే, ఒక లోకసభ సభ్యుడిని అదుపులో తీసుకోవాలి అంటే లోక్సభాపతి యొక్క అనుమతి కావాలి. అతనికి కొన్ని హక్కులు ఉంటాయి. అతను మామూలు వ్యక్తి కాదు, మీరు లాగా నాలాగా మామూలు వ్యక్తి కాదు.
అవును.
రాజ్యాంగంలో లేకపోతే చట్టాలను తయారు చేసే సగటు లోక్సభ సభ్యుడు, ప్రధానమంత్రి గారు కూడా లోక్సభ సభ్యుడే, తర్వాత ఆయనకు హోదా వస్తుంది. అలాగే ఆయనకి హక్కులు ఉంటాయో ఈయనకి అన్ని హక్కులు ఉంటాయి.
ఎగ్జాక్ట్లీ.
కాకపోతే ఆయన అధికారం చేతిలో ఉంటుంది, ఈయనకి అధికారం చేతిలో ఉంటుంది. అదే తేడా, వేరే తేడా అయితే ఏం లేదు కదా. మరి అలాంటి వ్యక్తిని అదుపులో తీసుకున్నప్పుడు సభాపతి అనుమతి తీసుకోలేదు. సరే, అది రెండో అంశం, దాన్ని తీసి పక్కన పడేద్దాం. తీసుకున్న తర్వాత ఆయన్ని హింసించిన తర్వాత ఆయన తన హక్కులు భంగం కలిగించారని చెప్పని సభాపతికి విన్నవించిన తర్వాత దానికి సంబంధించినటువంటి ఈ మామూలుగా సిఐడి చీఫ్ను కావచ్చు, సునీల్ కుమార్ను కావచ్చు, తీసుకెళ్ళిన విజయపాలను కావచ్చు, కనీసం సభాపతి పిలిపించి మాట్లాడాల, కనీసం ఆ సంఘం కూడా పిలిపించి మాట్లాడాల. ఇక్కడ ముఖ్యంగా ఆయన హక్కులకు భంగం కలగజేశారు. ఇది మాత్రం సభ్య సమాజం తలదించుకోవాల్సిన అంశం. సాక్షాత్తు ఐదు వందల నలభై రెండు మంది తోటి సభ్యులు కూడా తలదించుకోవాల్సిన అంశం. దీన్ని గమనించుకోవాలి ముందు. అంటే ఇక్కడ రఘురామకృష్ణరాజు గారికి అన్యాయం జరిగింది. ఎవరి కోసం పోరాడారు, ఎవరి కోసం ఆయన శిక్ష అనుభవించారు?
ప్రజల కోసం,
ప్రజల కోసం. మరి అన్నప్పుడు ప్రజాప్రతినిధిగా ప్రజల సమస్యలను చెప్తే వ్యక్తి ప్రజాప్రతినిధి అవుతాడు కదా.
అవును.
అంతటి ప్రజాప్రతినిధికి ఇంత అవమానం జరిగి ఇంత ఘోరంగా అతన్ని చంపడానికి కూడా ప్రయత్నం చేసినప్పుడు స్పందించలేదు అంటే నిస్స నిస్సందేహంగా అది నేను అన్నట్టు మిగిలిన ఐదు వందల నలభై రెండు మంది సభ్యులు కూడా తలదించుకోవాల్సిన అంశం.
అంటే రఘురామకృష్ణరాజు గారిని థర్డ్ డిగ్రీ చేయడమే అప్పటి వారి ఉద్దేశమా, లేదంటే నిజంగా ఆయన్ని ఓకే,
చంపాలని? థర్డ్ డిగ్రీ అని కాదు, చంపాలని. ఆయన అంతకు ముందే బైపాస్ చేయించుకున్నాడు కాబట్టి, గుండె శస్త్రచికిత్స చేయించుకున్నారు కాబట్టి ఆ విధంగా చేసి ఒకవేళ ఆయన చంపేయాలని ప్రయత్నం చేసి చంపేసినా ఇట్లా చనిపోయాడని చెప్పి చెప్పి ఏ విధంగా అయితే దెబ్బలు తగిలిన తర్వాత కూడా దెబ్బలు తగలలేదని చెప్పని ప్రభావతి గారు గుంటూరు ప్రజా వైద్యశాలకు సంబంధించినటువంటి ప్రభుత్వ ప్రజా వైద్యశాలకు సంబంధించినటువంటి అధికారిని ఏ విధైతే తప్పుడు నివేదికలు ఇచ్చారో అలాంటి నివేదికలు ఇచ్చి చేయాలనుకున్నారు.
ఎగ్జాక్ట్లీ.
ఆయన శారీరకంగా, మానసికంగా, ఆర్థికంగా బలవ బలవంతుడు కాబట్టి తట్టుకొని ఈ మాత్రం పోరాడాడు. మామూలు వాడైతే ఈ పాటికి ఎప్పుడో పారిపోయి ఉండేవాడు.
ఎగ్జాక్ట్లీ.
ఇప్పుడు ఆయన ఏమని పొందుపరిచాడు? మొదటి ముద్దాయి సునీల్ కుమార్, రెండో ముద్దాయి పిఎస్ఆర్ ఆంజనేయులు, మూడో ముద్దాయి జగన్మోహన్ రెడ్డి అప్పటి ముఖ్యమంత్రి, నాలుగో ముద్దాయి విజయపాలు, ఐదో ముద్దాయి ముద్దాయి ప్రభావతి అని చెప్పి పెట్టాడు కదా. ముందుగా మీరు అన్నట్టు ఆయన గొంతు ఆయన గుండెల మీద కూర్చున్నది వాస్తవమే, కొట్టింది వాస్తవమే. ఆ కూర్చున్న వ్యక్తి ఒక లోక్సభ సభ్యుడు, సాటి లోక్సభ సభ్యుడు అని చెప్పని ఆయన చెప్పింది వాస్తవమే. అట్లాగే ఈ మధ్య కొత్తగా వినిపిస్తుంది ఏంటంటే గుడివాడకు సంబంధించిన ఒక నూట పది కేలో కిలోలు బరువు ఉన్నటువంటి ఒక వ్యక్తి కూడా గుండె మీద కూర్చున్నాడని చెప్పని స్వయంగా అతనే గుడివాడలో చెప్పుకుంటున్నాడనే మాట కూడా బయటకు వస్తూ ఉంది. ఈ అన్ని అంశాలు కూడా బయటికి తీయాలి కదా రేపు పొద్దున.
ఓకే,
ఇవన్నీ అంశాలు బయటికి తీయాలి, జరిగిన వాస్తవాలు ప్రజల ముందు తెలియపరచాలి. దీనికి సంబంధించినంత వరకు ఇప్పుడే కొంచెం పురోగతి సాధించింది. మరి ఆ ప్రభుత్వం ఉండగా మూడున్నర సంవత్సరాలు దాని గురించి ఎవరు పట్టించుకోలేదు కదా. అలాగే లోక్సభ పట్టించుకోలేదు కదా, ప్రధానమంత్రి గారు పట్టించుకోలేదు కదా, లోక్సభాపతి పట్టించుకోలేదు కదా, అప్పుడు హోంమంత్రి గారు పట్టించుకోలేదు కదా. ఇప్పుడు ఈ ప్రభుత్వం వచ్చింది కాబట్టి, ఈ ప్రభుత్వంలో ఆయన కూడా ఒక భాగస్వామి కాబట్టి, ఇప్పుడు ఉపసభాపతిగా ఉన్నాడు కాబట్టి ఇప్పుడు కొంచెం ముందుకెళ్ళింది. ఇప్పుడు కూడా మీరు చూసుకోవాల్సిందంటే విజయపాల్ అనే వ్యక్తి ఆయన పరిధి మించి సుప్రీం న్యాయస్థానంలో అత్యంత ఎక్కువగా ధనం తీసుకునేటువంటి ఒక న్యాయవాదిని పెట్టుకొని అంత ధనం ఆయనకు వెచ్చించి వాదించాడు అంటే ఆ ధనం నిజంగా ఆయన సంపాదించాడా, స్వతహాగా ఆస్తిపరుడా? ఇవి కూడా అంశాలు బయటికి తీయాలి కదా. ఎవరు అండదండలతో జరిగింది ఇది, ఇవి కూడా బయటకు తీయాల్సిన అంశాలు ఇవన్నీ. ఇవన్నీ బయటకు తీస్తే అసలు దొంగలు బయటకు వస్తారు. అసలు దొంగలు ఎవరైతే ప్రత్యక్షంగా అందరికీ తెలుసు, ఈరోజు ప్రత్యక్షంగా కనపడతానే ఉన్నారు.
ఇంతకీ ఇంతకీ పోలీసు విచారణలో విజయపాల్ అప్రూవర్గా మారారా? మారి ఎవరెవరి పేర్లు చెప్పారు అసలు నిజంగా?
మారలేదు మారలేదు మారి కనుక అప్రూవ్గా మారి అతను కనుక పేర్లు కనుక చెప్పినట్టయితే వాళ్ళకి ఈ పాటికి తాకీదులు పంపించేవాళ్ళు, వాళ్ళని విచారణకు రమ్మనేవాళ్ళు.
ఓకే, మరి పోలీసు విచారణలో విజయపాల్ పోలీసులకు సహకరించలేదా?
నిస్సందేహంగా సహకరించారు. నాకు తెలియదు, నేను గుర్తుపో నాకు గుర్తులేదు, మర్చిపోయా, ఇదే మొత్తం చెబుతున్నారు. ఇప్పటి వరకు ఈ కూటమి అధికారంలోకి వచ్చి
అంటే ఏ ప్రశ్న ఎదురైనా తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇది మొత్తం ఇతను ఒక్కడే కాదు, ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరైతే అభియోగాలు ఎదుర్కొంటున్నారో విచారణకు వచ్చిన ప్రతి వాళ్ళు చెబుతున్న మాట ఇదే.
ప్రతి వాళ్ళు చెబుతున్న మాట ఇదే. దీన్ని గమనించుకోవాలా. అంటే వాళ్ళు ప్రత్యేకంగా దీనికి తర్ఫీదు పొందే వచ్చారు వీళ్ళందరూ కూడా.
ఓకే.
వీళ్ళందరూ కూడా బెంగళూరులోనే తర్ఫీదు పొందారని చెప్పి అందరూ భావిస్తున్నారు. ఎక్కడికో వెళ్ళలేదు వీళ్ళంతా. అక్కడ కూర్చొని మంత్రాలు చేసుకున్నారు, అక్కడ కూర్చొని మాట్లాడుకున్నారు, అక్కడ కూర్చొని ఏమేమి ఎక్కడ ఎట్లా మాట్లాడాలని చెప్పని ఒక నిర్ణయానికి వచ్చారని చెప్పనేది స్పష్టంగా అందరికి అర్థమైపోతూ ఉంది. అది నిజమని ఇప్పుడు మనం కూడా నమ్మాల్సి వస్తుంది. వరుసనే అందరూ అదే మాట ఎలా అంటారు?
ఓకే.
అందరూ ఎలా అంటారు అదే మాట?
అంటే ఎవరు పోలీసు విచారణ ఎదుర్కోవాల్సి వచ్చినా కానీ తెలీదు, గుర్తులేదు, మర్చిపోయా.
ఇదే మాట మాట్లాడుతున్నాను, గుర్తులేదు, మర్చిపోయా
అంటే అదుర్స్ సినిమా ఎక్కువ సార్లు చూసినట్టున్నారు అయితే.
నిస్సందేహంగా. అంటే వాళ్ళు అదే విధంగా తర్ఫీదు ఇచ్చారు. వీళ్ళు ఎన్ని చే ఎన్ని చేసినా గూగుల్ టేక్అవుట్ ద్వారా కావచ్చు, మిగిలిన ఆధారాలతోటి వాళ్ళందరి దగ్గర ఉన్నాయి కాబట్టి వాళ్ళు చెప్పకపోతే రేపు పొద్దున్న న్యాయమూర్తి వాళ్ళనే ప్రశ్నిస్తాడు. వాళ్ళకి సరైన శిక్షలు దాంట్లోనే వేస్తారు. వీళ్ళు ఎటు పొందుపరుస్తారు కదా. న్యాయమూర్తి ముందు కూడా ఇదే మాట మాట్లాడితే న్యాయమూర్తి ఏం చేయాలో ఆయన చేస్తాడు. అది
పద్నాలుగు రోజులు రిమాండ్ విధించారు, పోలీస్ కస్టడీకి కూడా ఇచ్చారు. ఇప్పుడు ఏంటి విజయపాల్ గారు ఈ కస్టడీలో అయినా సరే అసలు జరిగినటువంటి వాస్తవాలను బయటపెట్టేటువంటి అవకాశం ఉందా అంటే ఏం చెప్తారు మరి?
తప్పనిసరి పరిస్థితుల్లో బలమైన ఆధారాలు ఉంటే నేను చేయలేదు చేయమన్నారని చెబుతాడే తప్ప, అది కూడా నాకు తెలిసి వీళ్ళందరూ ఊహించినట్టుగా జగన్మోహన్ రెడ్డి గారు మూడో ముద్దాయిగా పెట్టారు. కానీ రఘురామకృష్ణరాజు గారు వీళ్ళందరూ కూడా వాళ్ళ మీద వేసుకుంటారు తప్ప జగన్మోహన్ రెడ్డిని రక్షిస్తారని అయితే నేను భావిస్తున్నాను,
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి దాకా ఇది వెళ్ళేటువంటి పరిస్థితి అయితే ఉండదంటారు.
వెళ్ళనివ్వరని అయితే నేను భావిస్తున్నాను.
ఓకే, ఏంటి సార్ అసలు ఈ కేసులో తదుపరి ఏం జరగబోతుంది?
జరిగేదే ఉంది. ఇది ఇది విచారణ తర్వాత మళ్ళీ పిఎస్ఆర్ ఆంజనేయులు గారిని లేకపోతే సునీల్ కుమార్ని వీళ్ళందరినీ పిలిపిస్తారు. పిలిపించిన తర్వాత వాళ్ళు ఏం సమాధానం ఇట్లనే వాళ్ళు ఏం సమాధానాలు చెబుతారు చూసుకుంటారు, పొందుపరుస్తారు, న్యాయమూర్తి ముందు పెడతాడు.
కానీ కొన్ని ఛానల్లో కానీ కొన్ని పత్రికల్లో సునీల్ కుమార్ గారు చెప్పిందా ఆదేశాలని నేను పాటించా అంటూ విజయపాల్ గారు ఒప్పుకున్నట్లుగా ప్రచారం జరుగుతూ ఉంది.
అంటే ఈ గూగుల్ టేక్అవుట్ ద్వారా ఆధారాలు ఇవన్నీ చూపించిన తర్వాత వాళ్ళకి ఆలోచన రావచ్చు, అది అంతవరకు ఒప్పుకోవచ్చు అతను.
ఓకే.
కానీ ఆ పరిధి దాటి అప్పుడేమంటాడు, ఈయన సునీల్ కుమార్ మీద పెడతాడు, సునీల్ కుమార్ పిఎస్ఆర్ ఆంజనేయుల మీద పెడతాడు, పిఎస్ఆర్ ఆంజనేయులు నేనే చేయమన్నాను అంటాడు.
ఓకే, అంటే జగన్మోహన్ రెడ్డి కోసం అయినా పిఎస్ఆర్ ఆంజనేయులు గారు ఆయనే చేయించినట్లుగా ఒప్పుకుంటారంటారు.
త్యాగం త్యాగం చేస్తారు వీళ్ళు.
ఓకే,
అంతవరకు మాత్రం నేను చెప్పగలను.
ఈ కేసు అయితే ముందుకు నడిచే పరిస్థితి లేదంటారు.
నడుస్తుంది, ఆధారాలు ఉన్నాయి కాబట్టి శిక్షలు పడతాయి. వీళ్ళ వరకే వాళ్ళే బరాయిస్తారు అనుకుంటున్నాను నేను అది.
Okay okay sir, thank you so much.
Thank you.